Welcome to B S R News. B S R News ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. జమ్మూ కాశ్మీర్ నందు ఉగ్రవాదుల దాడిలో వీరమరణం పొందిన తెలుగు తేజం మురళీ నాయక్కి అశ్రు నివాళులు అర్పిస్తూ వారి కుటుంబానికి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి గులాం రసూల్ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
ఈరోజు భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి ఆపరేషన్ సింధూర్ యుద్ధంలో భాగంగా వీరమరణం పొంది పొందిన మన తెలుగు తేజం మురళీ నాయక్ గారికి నా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మురళీ నాయక్ గారు చేసిన ఈ త్యాగం భారతదేశంలో ఉన్నటువంటి ఏ పౌరుడు కూడా ఎన్నడూ మర్చిపోలేరని చెప్పిన విషయాన్ని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తూ, వారి త్యాగాలు, వారు చేసినటువంటి ఈ యొక్క ఉద్యమంలో, ఈ యొక్క యుద్ధంలో వారి వీరమరణం పొందినటువంటి మురళీ నాయక్ గారికి ఈ రా ఈ దేశ ప్రజలు ఎప్పుడు గుర్తించుకుంటారని చెప్పని కూడా తెలియజేస్తూ వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మురళీ నాయక్ గారి యొక్క ఆత్మకు శాంతి కలగజే కలగాలని ఆ ఈశ్వరుడిని ప్రత్యేకంగా నేను ప్రార్థిస్తా ఉన్నా. మీ గులాం రసూల్, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ సంయుక్త కార్యదర్శి.